రాజధాని నిర్మాణం కోసం ఖర్చు చేయడంలో తప్పేమీ లేదు. కానీ చెప్పేదానికి చేసేదానికి, రాజధానిని గ్రాఫిక్స్లో చూపించిన దానికి, ప్రజలు వాస్తవంగా చూస్తున్న దానికి తేడా ఉండడమే తప్పవుతుంది. అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్న రైతులు, ప్రజలు అమరావతిలో ఎప్పటికీ అభివృద్ధిని చూస్తారో తెలియని పరిస్థితి. రాజధానిలో నిర్మాణాల పూర్తికి టీడీపీ చెప్తున్న ఆ మూడేళ్లు అయిపోయేదెప్పుడో, రాజధానికి భూములు ఇచ్చిన రైతులు అమరావతిలో అభివృద్ధిపై, వారికి కేటాయించిన ప్లాట్లపై సంతృప్తి చెందేది, ఏపీకి వస్తున్న పరిశ్రమలు అన్నీ విశాఖలో ఏర్పాటు చేస్తూ పోతే amaravathi అభివృద్ధి చెందేది ఎప్పుడో ప్రజలకే కాదు కూటమి ప్రభుత్వానికి కూడా తెలియదు. అమరావతిలో అభివృద్ధి అంటే ప్రభుత్వం కడుతున్న ఎత్తైన టవర్లు, అద్దాల భవనాలు, వేస్తున్న రోడ్లు మాత్రమే అనుకోవాలేమో. ప్రైవేటు భాగస్వామ్యం, పరిశ్రమల ఏర్పాటు, ఉద్యోగ కల్పన లేకుండా ఏదైనా ప్రాంతం ఎలా అభివృద్ధిని సాధించగలదు? ప్రభుత్వం భూములు తీసుకోగలదు. ప్రభుత్వం కొన్ని భవనాలను, రోడ్లను నిర్మించగలదు. ప్రభుత్వం మాత్రమే అన్ని తానై నగరాన్ని, అభివృద్ధిని అనతి కాలంలోనే సృష్టించడం సాధ్యం కాదు.